Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ ప్రారంభం. ఈ నెల 21 నుంచి 23 వరకు అమెరికాలో ప్రధాని మోడీ పర్యటన, కలుస్తా అంటున్న డొనాల్డ్ ట్రంప్. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, మరో 75 క్యాంటీన్ల ప్రారంభం. బాంబే ఐఐటికి 130 కోట్ల విరాళం అందించిన మోతీలాల్ ఓస్వాల్ ఫౌండేషన్. ప్లాన్ సక్సెస్, ప్రకాశం బ్యారేజీ వద్ద భారీ బోటు తొలగింపు ప్రక్రియ విజయవంతం. జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. కేంద్రపాలిత ప్రాంతంలో నేడు తొలి విడత ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. మొదటి దశలో 24 అసెంబ్లీ సీట్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. 7 జిల్లాల్లోని 24 నియోజకవర్గాల్లో 219 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాశ్మీర్లో 16, జమ్మూలో 8 స్థానాల్లో 3276 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. 23,27,000 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎల్ఓసి దగ్గరున్న పోలింగ్ స్టేషన్లను అదనపు బలగాలను మోహరించారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య పోలింగ్ కొనసాగుతోంది. స్థానిక పోలీసులతో పాటు అదనంగా 300 మంది కంపెనీల పారామిలిటరీ బలగాలను మోహరించారు. 2019 ఆగస్టులో ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న మొదటి అసెంబ్లీ ఎన్నికలు కావడంతో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అమెరికా పర్యటనకు వెళ్లనున్న భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో వచ్చే వారం సమావేశం అవుతానని మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత రిపబ్లిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. మిచిగాన్లో ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న ట్రంప్ మాట్లాడుతూ భారత ప్రధాని మోడీ ఓ అద్భుతమైన వ్యక్తి అంటూ ప్రశంసలు కురిపించారు. అయితే మోడీతో భేటీకి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఆయన తెలియజేయలేదు. అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేళ ట్రంప్ ప్రధాని మోడీతో సమావేశం అవుతారనే ప్రకటనపై తీవ్ర ప్రాధాన్యత సంతరించుకుంది.
So when India, which is a very big abuser, he happens to be coming to meet me next week, and Modi, he's a fantastic, I mean, fantastic man.
AP ప్రజలకు ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. రేపు మరో 75 అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించనుంది. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా రెండో విడత క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. మొదటి విడతలో 100 అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రేపటి ప్రారంభ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని ప్రారంభించనున్నారు. ఈసారి విశాఖ నగర పరిధిలో 25 క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మొదటి విడతలో ఇక్కడ క్యాంటీన్లను ఏర్పాటు చేయలేకపోయింది. ఏపీ వ్యాప్తంగా ప్రస్తుతం 100 అన్నా క్యాంటీన్లు పేదల ఆకలి తీరుస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్యాంటీన్లలో 15 రూపాయలకే 3 పూటల ప్రభుత్వం భోజనం పెడుతుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు సర్కార్ ఈ అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేశారు.
ప్రముఖ ఫండ్ మేనేజ్మెంట్ సంస్థ మోతీలాల్ ఓస్వాల్ ఫౌండేషన్ అతిపెద్ద కార్పొరేట్ విరాళాన్ని అందించింది. ఈ ఫౌండేషన్ ఏకంగా 130 కోట్ల విరాళాన్ని ప్రముఖ సాంకేతిక విద్యా సంస్థ బాంబే ఐఐటికి అందించింది. ఈ విద్యా సంస్థలో ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీసెర్చ్ను మరింతగా మెరుగుపరిచేందుకు ఆర్థిక సహకారం అందిస్తున్నట్లు మోతీలాల్ ఓస్వాల్ ఫౌండేషన్ తెలిపింది. అత్యాధునిక విద్యా సంబంధిత మౌలిక వసతులు ఏర్పాటు, ఫైనాన్షియల్ మార్కెట్లో వినూత్న కార్యక్రమాల ఆవిష్కరణ లక్ష్యంగా ఈ సాయాన్ని అందించింది. Motilal Oswal financial services limited 4,000 కోట్ల ఈక్విటీల్లో 10% దాతృత్వం కోసం ఇస్తామని ఇంతకుముందు ప్రతిజ్ఞ చేసింది. ఆ ప్రకారం ఈ మొత్తాన్ని అందజేయడం విశేషం. ఐఐటి బాంబేలో మోతీలాల్ ఓస్వాల్ నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటుకు ఇది తోడ్పడుతోంది. ఎట్టకేలకు ప్రకాశం బ్యారేజీ వద్ద భారీ బోటు తొలగింపు ప్రక్రియ విజయవంతమైంది. ఓ భారీ బోటును బయటకు తీయగలిగారు. ప్రకాశం బ్యారేజీ గేట్ల దగ్గర నీటిలో చిక్కుకున్న 40 టన్నుల బరువున్న భారీ బోటును బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు విజయవంతంగా ఒడ్డుకు చేర్చారు. హెచ్ బ్లాక్ ఆపరేషన్ పద్ధతి ద్వారా మొదటి బోటును ఇంజనీర్లు ఒడ్డుకు చేర్చారు. బోట్ల సాయంతో నీటిలో చిక్కుకున్న బోటును ఒడ్డుకు తరలించే ప్రక్రియలో ఇంజనీర్లు పురోగతి సాధించారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 టీవీకి.